ఇది Murrel రిలాక్స్. ఫంగస్ స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ మొదలు వాటర్ క్లియరెన్స్ గురించి మరల్ రిలాక్స్ తీసుకుంటాం. ఇక్కడ హైదరాబాద్లో మనకు ఒక చిన్న పాండ్లో చేస్తుంది Murrel రిలాక్స్. దాని రెండు మూతలు తీసుకోండి. ట్యాంక్ కెపాసిటీ వచ్చి 60 బై 30 ట్యాంక్. ఈ రెండు మూతలు పోయండి. రెండు మూతలు చాలు. దీన్ని కట్టబెట్టి తిప్పండి బాగా. చేయొద్దు, కట్టబెట్టి తిప్పండి. తిప్పొచ్చు ఇంకా.
ఇది కూడా?
అది ఇప్పుడు వద్దు, ఇప్పుడు అది పక్క పెట్టు. రేపు అది. ఇప్పుడు ఎట్లా పోసినావు రేపు అట్లా పోయాలి. ఈ వాటర్ ఇలా తిప్పితే
మోటార్ బంద్ చేపియాలా?
అవసరం లేదు. అంటే ఇది మన రెడ్ డిసీజ్ ఫంగస్ స్టార్ట్ అన్నప్పుడు మనం కంప్లీట్ చేస్తుంటాం అన్నట్టు.
బకెట్
ఒక బకెట్ తీసుకోండి, చిన్న బకెట్ తీసుకోండి, లేదా డబ్బా లాంటిది తీసుకొని.
ఆవు, आता రాత్రి రేపు కడుగు అది.
తీసుకొని. అన్న ఆటో నడుపుతుంటాడు, ఏదో చిన్న సైడ్ బిజినెస్గా పెట్టుకుండేది. అన్న ఇప్పుడే ఈ ఇయర్లోనే పెట్టాడు. ఇంకోటి సింపుల్గా ఆయన చేసిన ట్యాంక్ విధానం చాలా బాగా నచ్చేది. ఎందుకంటే ఒక ఆడ లీజ్ తీసుకొని ఈరోజు ట్యాంక్ విధానం చేస్తున్నాడు. అంటే ఆయన చేపలు కూడా గ్రోత్ ఇలా ఉన్నాయి, సిస్టమ్ ఇలా. దీని ఖర్చు కూడా చాలా తక్కువ. ఇలాంటి జాలి సిస్టంలో ఇలా చేసి మొత్తం సిస్టమ్ తయారు చేసుకొని పేపర్ వేసుకొని ట్యాంక్ కెపాసిటీ లేనప్పుడు ఈ టైప్ చేస్తుంది. ఇది చాంపి ఎట్లా చల్లుతా ఉన్నా అట్లా చల్లాలన్న. చాలు, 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 కలిసిపోద్దు. ఒక గాడ కాదు, మొత్తం చుట్టూ చల్లాలి, చెరువు మొత్తం చుట్టూ చల్లాలి. ఒక డబ్బా తీసుకో ఫస్ట్, చల్లు ఈడ.
జగ్గు వాలా జగ్గు
చల్లు, డబ్బా చల్లు, ఏం కాదు. చల్లు, చాంపు చల్లు, చల్లు. వాటర్ ఎమ్మటి రేపు తీయొద్దు, ఒక 2 డేస్ ఆపుకోవాలి. ఈ వాటర్ చల్లండి, కొట్టండి. చాంపు చల్లంట. దీనికి ఎక్కన్నా, ఎక్కు కట్టు, ఎక్కు కట్టు, కొట్టు. ఆ డబ్బా ఎక్కు. ఆ డబ్బా ఎక్కు, కొట్టేసి. ఏం కాదు, ఉండండి, ఉండండి, ఏం కాదు.
సరే.
కొట్టు. మొత్తం చాంపు చల్లండి. మొత్తం నీళ్ళలో పడాలి మొత్తం.
అప్పుడే నాన్నకి డబ్బా అవుతుందా? అది. అవును, అవును సార్, ఉండు ఒక్క నిమిషం.
ఆర్ఎస్ సిస్టంలోనే తయారు చేసుకోండి. ఇంకోటి ఆ సిస్టంలో ఓపెన్ చేస్తే వాటర్ అంతా బయటకు వెళ్ళిపోతుంది, మళ్ళీ వాటర్ ఫిల్అప్ చేసుకుంటాడు. రెండు ట్యాంకులు ఉన్నాయి అన్నట్టు దాంట్లో.